Hello friends, R S Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం DSC certificate verification start అయిన నేపథ్యంలో ఏ ఏ సర్టిఫికేట్లు ఏ ఆర్డర్లో పెట్టాలనే అంశాన్ని అయితే తెలుసుకుందాం. ఇది చాలా చిన్న అంశమైనా కానీ ఇది వెరిఫికేషన్ టైంలో చాలా ఇంపార్టెంట్. సో మనం ఈరోజు ఉదయమే అసలు చెక్ లిస్ట్ ఏ విధంగా ఫిలప్ చేయాలి అనే అంశం మీద, అదేవిధంగా దాంట్లో మనం ఏం చేస్తామంటే చెక్ లిస్ట్ ఫిలప్ చేసేటప్పుడు చాలా చిన్న చిన్న అంశాలను మిస్టేక్ చేస్తూ ఉంటాం. వాటి గురించి మీకు స్పష్టంగా వివరించాను, ఆ వీడియోని అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ అనేది ఫస్ట్ చెక్ లిస్ట్ పెట్టాలి. సో చెక్ లిస్ట్ మీద టాప్ రైట్ కార్నర్లో మనం ఫోటో పెడతాం కదా, అది మిస్ అవ్వద్దు, దాన్ని అటెస్టేషన్ చేయించాలి. ఆ తర్వాత D S C twenty twenty four hall ticket, దాని తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. ఎస్సీ ఎస్టీలు అయితే రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తున్నాం కాబట్టి దానిది. తర్వాత ఈడబ్ల్యూఎస్, ఆ తర్వాత P H certificate, more than forty percent P H అది ఉంటే, వైకల్యం ఉంటేనే అప్లికబుల్, వాళ్ళు సదరం సర్టిఫికేట్ పెట్టాలి. సో ఈడబ్ల్యూఎస్ కూడా. ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్, మనం already ex service man already service చేసిన వాళ్ళకి వస్తుంది ఇది ఆర్మీ ఫోర్సెస్లో. తర్వాత ఎన్ఓసి, ఆల్రెడీ మనం గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు, అది పెట్టాలి. తర్వాత study certificates friends, one to seven ఇది చాలా ఇంపార్టెంట్. మనకు మధ్యలో ఏదైనా క్లాస్ మిస్ అంటే దానికి మనం రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, దానికి ఒక ప్రొఫార్మ్ ఉంటుంది, అది ఫిలప్ చేసి ఎంఆర్ఓతో సైన్ చేయించాలి. తర్వాత ఎస్ఎస్సి సర్టిఫికేట్ మెమో, తర్వాత ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ పెట్టాలి, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, మార్క్స్ మెమో మరియు ప్రొవిజనల్ రెండు పెట్టాలి. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ కూడా. అదేవిధంగా ఫ్రెండ్స్, మన ప్రొఫెషనల్ సర్టిఫికేట్స్ అంటే ఇప్పుడు బీఎడ్, డిఎడ్, పీటీ చేసి ఉంటాం కదా, వీటికి సంబంధించినవి కూడా మెమో అండ్ ప్రొవిజనల్ పెట్టాలి. తర్వాత టెట్ మార్క్స్ కార్డు పెట్టాలి, ఆధార్ కార్డు, అదేవిధంగా D S C twenty twenty four rank card, ఇవన్నీ ఈ మొత్తం పదిహేడు అంశాలు మన దగ్గర ఈ ఆర్డర్లో పెట్టాలంటే మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడు పైన చెక్ లిస్ట్ ఉండాలి, కింద D S C twenty twenty four hall ticket, ఆ విధంగా ఉండాలి. సో ఈ ఆర్డర్ అయితే మిస్ అవ్వదు. ఆర్డర్ మిస్ అయితే మళ్ళీ మళ్ళీ హోల్డ్ చేయడము అదంతా ఇబ్బంది అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, చాలా ముఖ్యమైన సమాచారం ఉంది కాబట్టి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకో రెండు మూడు గ్రూపుల్లో అయితే షేర్ చేయండి వీడియోని. So thank you very much. జై హింద్.